తీపి కన్నా ఇంకా తీయనైనా తేనె ఏది అంటే వెంటనే నీ పేరని అంటానే. హాయి కన్నా ఎంతో హాయిదైనా చోటే ఏమిటంటే నువ్వు వెళ్ళే దారని అంటానే. నీలాల ఆకాశం నా నీలం ఏదంటే నీ వాలు కళ్ళల్లో ఉందని అంటానే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో కలలా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని.
మొన్ననే మా మమ్మీ ఇండియా నుంచి వచ్చింది అండ్ నేను నైకాలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో ఎవరు అడగలేదు కానీ నేను ఈ మేకప్ వీడియో పూర్తిగా తెలుగులో మాట్లాడుతూ చేయబోతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే కీప్ స్వైపింగ్. ముందుగా మాయిశ్చరైజర్ అంతా ఆల్రెడీ పూసుకున్నాను, రాసుకున్నాను, పెట్టుకున్నాను, which is right, I don't know. నా దగ్గర కన్సీలర్ అయిపోయింది, అందుకే నేను ఈ Fenty Beauty skin tint concealer లాగా వాడుతున్నాను. మామూలుగా నేను నార్స్ కన్సీలర్ వాడతాను. మీ దగ్గర ఏమైనా రికమెండేషన్స్ ఉంటే చెప్పండి. సో నేను మొత్తం యుఎస్లో పెరిగాను, కానీ కాలేజ్ తర్వాత ఇండియాకి మూవ్ అయ్యాను అండ్ ఒక 10 సంవత్సరాలు ఉన్నాను అక్కడ. మీరు ఎవరైనా నన్ను పాడుతా తీయగలో చూసారంటే, పాడుతా తీయగప్పుడు నేను ఒక ముక్క తెలుగులో మాట్లాడలేదు. నాకు యాక్చువల్గా మాట్లాడడం వచ్చు, కానీ చాలా భయం అనమాట, ఎందుకంటే జనాలు నవ్వుతారని. సో నేను అంతేం మాట్లాడలేదు. అండ్ ఆల్సో జనరల్ భయం, పాడడం గురించి, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని, అంత కొత్త కొత్తగా ఉండే. సో చాలా భయం ఉండే ఆ టైంలో. కానీ పాడుతా తీయగా టైంలో నాకు యాక్చువల్గా చదవడం, రాయడం అన్నీ వచ్చు, ఎందుకంటే నేను కాలేజ్లో క్లాసెస్ తీసుకున్నాను అనమాట. ఆబ్వియస్గా ఇండియాలో ఉండి ఉండి నాకు మాట్లాడడం కొంచెం అలవాటైంది. సరదాగా తీసుకున్నాను క్లాసెస్, కానీ పాటలు పాడుతూ చాలా అవసరం వస్తుందని నాకు యాక్చువల్గా తెలియదు. బట్ చాలా చాలా ముఖ్యం, ఎందుకంటే సాహిత్యం ఎప్పుడైనా తెలుగులోనే రాసిస్తారు మామూలుగా. ఈ మధ్య కాలంలో ఇంగ్లీష్లో రాస్తున్నారు. ఇది Wet and Wild eyebrow pencil. So మొన్న నా ఫ్రెండ్ శృతి రంజని ఇది వాడితే నేను చాలా నచ్చి నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. స్విస్ బ్యూటీ holographic eyeliner. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, సో ఎలా ఉందో చూద్దాం.
ఎంత బాగుందో. ఇంకో కలర్ కూడా తెచ్చుకున్నాను నేను. నాకు మేకప్ అంటే చాలా ఇష్టం. కాలేజ్లో ఉన్నప్పుడు నేను రోజు పెట్టుకునేదాన్ని అండ్ రకరకాల ఐ షాడో కలర్స్ తీసుకొని ఏవేవో చేసేదాన్ని, ఒక ఆర్ట్ లాగా చూసేదాన్ని. నాకు ఇప్పటికీ గుర్తు, ఫైనల్ ఎగ్జామ్స్ తర్వాత మామూలుగా ఎవరైనా పార్టీకి వెళ్తారు, లేకపోతే టీవీ చూసారు, వాటెవర్, నేను ఇంటికి వచ్చి మేకప్ చేసుకునేదాన్ని. సో ఒక స్ట్రెస్ రిలీఫ్ లాగా. కానీ ఈ మధ్యకాలంలో ఏజ్ పెరిగే కొద్దీ నాకు మంచి జుట్టు, మంచి స్కిన్ ఉంటే చాలా అనిపిస్తుంది. ఆ ఫేజ్ అయిపోయిందంట. కొత్త మేకప్ వచ్చింది కదా, సో it's still fun. కొంచెం లాంగ్ అయింది ఏమో, ఏం చేస్తున్నానో తెలియదు. ఇది నా జీవితంలో ఒక మంత్ర. ఇది నా ఫేవరెట్ మాస్కేరా అనమాట. నేను ఇప్పటికీ ఒక 20 బాటిల్ కొనుక్కున్నాను అనుకుంటా జీవితంలో, అంత ఇష్టం. ఇది మేబలీన్ లాష్ సెన్సేషనల్. హై స్కూల్లో ఉన్నప్పుడు నేను ఒకసారి తెలుగులో మాట్లాడితే ఒక ఆంటీ నా తెలుగు విని నవ్విందనమాట. సో అప్పటి నుంచి నేను తెలుగులో మాట్లాడడం మానేసా. మా ఫ్యామిలీ ఫ్రెండ్ గ్రూప్లో వేరే అమ్మాయి ఉండే, తను అప్పుడు చాలా బాగా మాట్లాడుతుండే అనమాట తెలుగు. సో అదే ఆంటీ ఆ అమ్మాయి వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చి, నేను అక్కడే ఉండే, వెళ్ళి మీ అమ్మాయి ఒక జెమ్ అండి, జెమ్ అని అన్నది. ఇప్పటికీ గుర్తు నాకు. నేను అక్కడే ఉండే. నేను ఎలా తీసుకున్నానంటే నేను జెమ్ కాదని, ఎందుకంటే నాకు తెలుగు రాదని. అంటే అప్పుడు నేను టీనేజర్, సో అలాంటివి కొన్ని మైండ్లో మిగిలిపోయి ఉంటాయి. ఈ డిఫరెన్స్ చూడండి. కొత్త భాషలో మాట్లాడడం ఎక్స్పీరియన్స్తోనే వస్తుంది. పక్కన వాళ్ళు డిస్కరేజ్ చేయకుండా ఎంకరేజ్ చేస్తే ఆ భాష నేర్చుకోవాలనే ఉత్సాహం. మీకు కూడా ఇలాంటి సందర్భాలు ఏమైనా జరిగాయంటే కామెంట్స్ పెట్టండి. అండ్ ఆబ్వియస్లీ ఇండియాకి వెళ్ళాక కూడా లైక్ స్టూడియోస్లో మాట్లాడడానికి కూడా చాలా టైం పట్టింది. అగైన్ వేరే వాళ్ళు నవ్వుతారని కొన్నిసార్లు నేను ట్రై కూడా చేయలేదు అనమాట. కానీ అక్కడ సర్వైవ్ అవ్వాలంటే భాష తప్పకుండా రావాలి. భాష గురించే కాదు, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. లైక్ ఇది నేను ఇండియాకి వెళ్ళాక నేర్చుకున్నాను. ఎవరైనా సరదాగా ఒక కౌంటర్ వేసారనుకోండి, మనం కూడా బ్యాక్ ఇవ్వాలన్నమాట. అది యుఎస్లో నేను ఎప్పుడు నేర్చుకోలేదు అండ్ అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు నాకు. సో ఇండియాకి వెళ్ళాక ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి చాలా. వేరే వాళ్ళు ఏదైనా కౌంటర్ వేస్తూ నా మీద నెగటివ్గా ఏం కాదు, జస్ట్ సరదాగా జోకింగ్ మేనర్లో కొన్ని సంవత్సరాలు నేను జస్ట్ నవ్వుతూ అని వదిలేసేదాన్ని. ఈవెన్ దో నాకు యాక్చువల్గా తెలుసు ఏం చెప్తున్నారో నాకు అర్థమైంది, కానీ నా response just like dumb blonde girl, like ఏం తెలియదు అన్నట్టు. కానీ కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చాక, కొంచెం కంఫర్ట్ వచ్చాక జనాలతో నేను కూడా రివర్స్గా ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఇప్పటికీ గుర్తు, ఫస్ట్ టైం ఒక స్టూడియో సౌండ్ ఇంజనీర్ ఏంటి మనీషా కూడా వేస్తుంది కదా అని అన్నారు. And I still remember I was like, I got this too. అదొక పెద్ద మంచి విషయం అని కాదు, but it was like, sorry, I don't know how to say this in English, but it was like a moment where I knew that I was getting more comfortable with the language. It was kind of like a marker of a moment for me. That's it. మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఓకే, ఇది ఫ్రీగా వచ్చిందనమాట. ఇది ఒక Swiss Beauty cream and tint. మరీ ఎక్కువ. ఓ షూట్, బాగుంది కదా. లాస్ట్లీ ఇది కే బ్యూటీ, అంటే Katrina Kaif the brand, precious lip oil enriched with coconut oil. Pencil ఉంది కానీ షార్పెన్ చేసలేదు, సో డైరెక్ట్ ఇదే పూసుకుంటా, రాసుకుంటా, వేసుకుంటా. ఓకే, ప్యాకేజింగ్ చాలా బాగుంది. I like it. ఇది ఇంత పింక్ వస్తుంది అనుకోలే నేను, చాలా పింక్ ఉంది కదా. Wow, it's kind cool. Okay, అంతటితో సమాప్తం. కరెక్టేనా? ఈ వీడియో ఇక్కడితో ముగింపును సమ్వన్ హెల్ప్. ఈ వీడియో ద్వారా మీరేం నేర్చుకోలేదని తెలుసు, కానీ చూసినందుకు ధన్యవాదాలు.